భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపాశక్తి సంపన్నుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయామయుడా మీకు వందనాలు, కృపామయుడా మీకు వందనాలు తండ్రి. యేసయ్యా యేసయ్యా గడిచిన కాలం అంతా ప్రభువా మీకు చల్లని రెక్కల నీడలో ప్రభువా మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకే మీకే వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. యేసయ్యా ఒక్క నిమిషం ఒక జిల్లా ప్రార్థనా పరిచర్యలో ప్రభువా మరి ఒక జిల్లా గురించి ప్రార్థిస్తుండగా సహాయం దయచేయండి. యేసయ్యా ఈ సమయంలో ప్రభువా మధ్యప్రదేశ్లోని తండ్రి సిధి జిల్లా గురించి ప్రార్థిస్తుండగా సహాయం దయచేయండి. ఈ జిల్లాలోని ఏడు మండలాలు పది వందల తొంభై రెండు గ్రామాల్లోని ప్రజలను బట్టి ప్రభువా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ప్రజలందరినీ ప్రభువా జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రజలను ప్రభువా పరిపాలించే నాయకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ ప్రజల మధ్య పరిచర్య చేసినట్టు ప్రతి ఒక్కరిని ప్రభువా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ప్రజలందరికీ ప్రభా మీ యొక్క సువార్త అందులాగా సహాయం దయచేయండి. ఈ ప్రజల మధ్య పరిచర్య చేసినట్టు మా ప్రియ సహోదరి సహోదరులను, పాస్టర్స్ను జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ యొక్క సువార్త నిమిత్తం ఎదురవుతున్న ప్రతి విధమైన ఆటంకాలను ప్రభా తీసివేయండి. మీ నామానికి మహిమకరంగా ప్రభా ఈ యొక్క గ్రామాల్లో మీ యొక్క పరిచర్య జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రభా పరిపాలించిన నాయకులను జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆలోచన తలంపులను దయచేయండి, మంచి పరిపాలన అందించలాగిన సహాయం దయచేయండి. ప్రజల అవసరాలకు అనుగుణమైన నిర్ణయాలు తీసుకొని ప్రభా వాటిని ఇంప్లిమెంట్ చేయలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి. ఈ పరిచర్యతో ప్రయాసపడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీ యొక్క నామంలో ఎత్తిపడుతున్నాం తండ్రి యేసయ్య. మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ యొక్క ప్రయాస ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా మెంటార్స్ని ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. రాబోయే దినాల్లో ప్రభా ఈ యొక్క పరిచర్యను ప్రభా మీ యొక్క నామానికి మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి యేసయ్య. స్తోత్రం నాయన యేసయ్య యేసయ్య స్తోత్రం. సహాయం దయచేయండి తండ్రి యేసయ్య. రాబోయే దినాల్లో ప్రభా ఈ యొక్క పరిచర్య నిమిత్తమై ప్రభా ప్రభా మీరే తోడుగా ఉండి సహాయం దయచేయండి. మీ నామానికి మహిమకరంగా ప్రభా ఈ యొక్క పరిచర్యను జరిగించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.